Praise the lord. పరిశుద్ధుడు విమోచకుడు యేసుక్రీస్తు కృప కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు సహోదరులందరికీ మన దేవుని పేరట ప్రైజ్ the lord. జీవితంలో స్థిరపడాలంటే దేవుని కృప పొందుకొని ఉంటే సెటిల్ అవ్వచ్చు. దేవునిని అనుసరించేటప్పుడు విపరీతమైనటువంటి శ్రమలు, విపరీతం అంటే తట్టుకోలేనంత అన్ని శ్రమలు ఎదురుపడిన తర్వాత ఒకానొక స్థితిలో, ఈ శ్రమలు అనుభవించిన తర్వాత ఒకానొక స్థితిలో ఏమనాల్సి వస్తుందంటే, సచ్చినా బాగుండు అని అనే అవసరం దేవుడు రానియడు. ఏమంటావంటే, నేను దేవుని ప్లేస్లో ఉన్నానా, నేను దేవుని స్థానంలో ఉన్నానా అని అనాల్సి వస్తుంది. దేవునికి స్తోత్రం. ఇన్ని శ్రమలు, విపరీతమైనటువంటి శ్రమలు, ఎందుకు బతుకున్నానరా అనేంతగా శ్రమలను అనుభవించిన తర్వాత మన జీవితాన్ని దేవుడు ఎలాగ స్థిరపరుస్తాడంటే, నేను దేవుణ్ణా, నేనేమన్నా దేవుణ్ణా అని అనాల్సి వస్తుంది. యోసేపు అంటే నిజంగానే ఆ మాట అంటాడు. అంతకుముందు ఏం జరిగిందో చూద్దాం, గుర్తుపెట్టుకోండి. ఎవడన్నా ఒకడు సవాసం బట్టి చెడిపోతే, ఆ వీడు వాడి సవాసం బట్టి చెడిపోండిరా, వద్దురా వద్దురా అంటే వినకుండా ఆ గాల కాలర్ ఎగరేసుకొని గల్లా ఎగరేసి వాని వెంబడి తిరిగి ఇప్పుడు ఈ స్థితిని కొని తెచ్చుకున్నాడు అని అంటారు. అంటే అప్పుడు అన్నప్పుడు, ఆ మాట అన్నప్పుడు పడ పడాలా తప్పదు. ఆ జీవితం అట్లాగా వృధాగా పోయినందుకు సరేలే పోయింది వాని జీవితం అట్లాగనే, వద్దనే కొందుకు చేసుకున్నాడు, అనుభవిస్తా ఉన్నాడు అని చెప్తారు. దేవునిని అనుసరించేటప్పుడు ఈ మనుషులు ఎన్ని మాటలన్నా సరే మనం సహవాసం పట్టింది, మనం ఎవరి సోపతి పట్టినవంటే పరిశుద్ధాత్మని సోపతి. అంటే పరిశుద్ధాత్మని సహవాసాన్ని మనం ఆశ్రయించి ఆయనతో అనుదినము సహవాసం చేస్తా ఉన్నాం. ఈ మాటలు అనేటువంటి స్థితిని దేవుడు మనకు మనుషుల చేత కలుగజేయడు కలుగజేయడు. మనబోటి మనుషుని వెంబడి మనం తిరగట్లే. ఆకాశం నుంచి ఆకాశం నుంచి ఆయన దిగొచ్చిండు. మనం ఏదో విఐపీలమని కాదు. ఈ రాజకీయ నాయకుల మీటింగులు జరిగినప్పుడు వివిఐపి, విఐపి తర్వాత పబ్లిక్ అని పెడతారు. వివిఐపి ఏంది, విఐపి ఏంది అంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ పర్సన్, చాలా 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 ముఖ్యమైనవాడు. ఎంత ముఖ్యమైనవాడు అంటే నెత్తి మీద పెట్టుకునే అంత, వానికి ఆ స్థలం. ముఖ్యమైనవాడు అంటే భుజాల మీద ఎక్కించుకునే అంత, వానికి ఆ స్థలం. పబ్లిక్, పబ్లిక్ అంటే పబ్లిక్ మీరు అండే ఉండండి అనే అంత. ఇలాగా మనుషుల మధ్యలోనే కేటగిరీలు ఉన్నాయి. వీళ్ళల్లో మనము ఏదో ఒక కోవకు చెందినవాళ్ళం చెందినవాళ్ళు మనకి తెలిసిందేగా, పబ్లిక్. మనం పబ్లిక్ పబ్లిక్కి ఎంత విలువ ఉంటుందో గొప్ప కాడ మనకు తెలిసిందే. ఆ గొప్ప కాడే మనకి విలువ లేదు. కానీ ఆకాశం నుంచి దిగి వచ్చినటువంటి దేవుడు మనకి విలువనిచ్చి మనతో పాటు సహవాసం చేస్తా ఉన్నాడు. సహవాసం చేస్తా ఉంటే ఎందుకు వచ్చిన జీవితం రా, ఇల్లు వదిలిపెట్టొచ్చి, కన్న తల్లిదండ్రులు వదిలిపెట్టొచ్చి, రక్త సంబంధికుల్ని కాదనుకొని, బంధువుల్ని కాదనుకొని ఈరోజు జైల్లోకి వచ్చి పడ్డాం. ఆది కాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఇరవై వచనం. అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను. అతడక్కడ చెరసాలలో ఉండెను. చెరసాలలో ఉంటే ఆ ఏ విధంగా సాధారణమైన మనుషుడు అధికారుల చేత ట్రీట్మెంట్ అంటారు కదా, అధికారుల చేత ఎలాగా ఇబ్బంది పెట్టబడతారో మనకు తెలిసిందే. చెరసాలలో ఆ చెరసాలలో యోసేపు ఉండి యోసేపు ఉండి ఇలాగా అనుకున్నటువంటి మనుషుడైతే కాదు.
కన్న తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి, అన్నదమ్ముల్ని, రక్త సంబంధికుల్ని, బంధువుల్ని, చివరికి ఊరు వాడ కానీ దేశం కాని దేశం వచ్చి ఆ దేశంలో జైల్లో పడ్డాడు. జైల్లో పడ్డాడు. దావీదు అంటాడు యోసేపు గురించి, ఇనుప సంకెళ్ళు ఈ యోసేపుని ఎంతగా బాధ పెట్టినాయో నాకు తెలుసు అని అంటాడు. దావీదు వచ్చి చూసిండా? చూడలే. పరిశుద్ధాత్ముని సహవాసం మన మీద ఉంటే వారు ఆ రోజున ఏ శ్రమలో పడి వెళ్ళారో మనకి తెలియజేస్తాడు పరిశుద్ధాత్ముడు. అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. దావీదు అంటా ఉంటాడు, ఆ ఇనుప సంకెళ్ళు అతనిని బాధించెను. పరాయి దేశంలో ఆ జైలు గోడల మధ్యలో బహుగా బాధపడ్డాడు. ఇనుము అనేది ఆ మనుషుని కాళ్ళని బాధ పెట్టిందని చెప్తాడు. శ్రమ పడండి, శ్రమ పడండి, కష్టాలు అనుభవించండి, దేవుని సహవాసాన్ని పొందుకొని అనుదినము కూడా ఆ కష్టాలలోనే ఆయన యొక్క కృపను పొందుకొని దిగమింగుకుంటా, ఆ కృపలోనే ఈ కష్టాలను దిగమింగుకుంటా ఆయనతో పాటు నడవండి, ఆయనతో పాటు నడవండి, ఆయనతో పాటు నడవండి. ఆయన తప్పకుండా తప్పకుండా నేను దేవుణ్ణా ఏంది అనే మాటను పలికిస్తాడు. దేవునికి స్తుతి కలుగును గాక. శౌర్యము కలిగినటువంటి దేవుడు మనతో పాటు నిత్యము నివాసము చేస్తాడు. ఆయన అంటా ఉన్నాడు ఏమనంటే, మిమ్మల్ని స్థిరపరుస్తా. శ్రమలు ఉంటాయి, శ్రమలు ఉంటాయి. శ్రమల్లో నుంచి తీసుకొని పోతున్నదే నేను, శ్రమల్లో నుంచి తీసుకొని పోతున్నదే నేను. శ్రమలు దాటుకున్న తర్వాత మిమ్మల్ని మిమ్మల్ని స్థిరంగా నాటుతా. ఏంది, ఆ చేతికి ఇంత ఆహారం పెడితే ఇంత ఆహారం పెడితే ఇటు అటు తిరుగుతుంది. ఆహారం లేకపోతే ఎందుకు పనికిరాదు. ఈ తిండి తిని ఈ బలాన్ని కలిగినటువంటి మనుషుల చేత పెకలించలేని విధంగా మిమ్మల్ని నాటుతా. అంతే కదా. మనుషుడికి ఏం చే మనుషుడు ఏం చేస్తాడంటే, బలం ఉందనుకో, బలాన్ని ఉపయోగించి పీకుతా అని వస్తాడు. దేవుడు నాటిన మొక్కని పీకుతా అని వస్తాడు. అదే మనుషుణ్ణి దేవుడు కొట్టేస్తే వాడు వచ్చేది ఆడ, ఈ కొమ్మను పీకే ఈ మొక్కని పీకేది ఆడ. ఆయన నాటినటువంటి కొమ్మ మొక్కలమ్మను ఎవ్వడు పీకలేడు. ఆమేన్. యోసేపు దేవుని చేత నాటబడ్డాడు ఆ దేశంలో. ఏ మనుషుడు కూడా ఏమి చేయలేకపోయిండు. సాక్షాత్ రాజుగారే ఏమి చేయలేకపోయిండు. ఆ శ్రమలో యోసేపు చేసినటువంటి తప్పిదాన్ని బట్టి రాజు ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు. చేసేటువంటి ఏదైనా చేసేటువంటి దోషము ఆ యోసేపు మీద ఉన్నది. యోసేపు చేసినటువంటి దోషం ఎలాంటిదంటే చిన్న చితక దోషం కాదు, సాక్షాత్తు రాజు ఇంటిలోనికే పోయి రాజు ఇంటిలో నుంచే ఆ తప్పు చేసిండు అనేటువంటి నింద మోపబడ్డది మోపబడ్డది. ఏవైనా చేయొచ్చు. ఆ రాజు దగ్గర పనిచేసేటువంటి ఉద్యోగులు ఉద్యోగులు చిన్న తప్పు చేస్తే ఆ తప్పు చేసిన వాడిని పట్టుకొని రాజు ఏం చేస్తాడంటే ఉరిదీస్తాడు ఉరిదీస్తాడు. ఆ తర్వాత రోజుల్లో యోసేపు జైలుకు వచ్చిన తర్వాత ఆ రాజు దగ్గర పనిచేసేటువంటి వాడు తప్పు చేసిన తెలిసినాక వాడిని ఉరిదీస్తాడు. ఎంప్లాయీని ఉద్యోగం చేసేటోడు ఆ రాజు దగ్గర తప్పు చేసిన తెలిస్తే ఉరిదీస్తాడు వాడిని. ఈ యోసేపు సాక్షాత్తు రాజు ఇంటిలోనే పట్టుబడతాడు తప్పు చేసినట్లు తప్పు చేసినట్లు రాజు ఇంట్లోనే తప్పు చేసినట్లు, రాజు బెడ్రూమ్లోనే తప్పు చేసినట్లు పట్టుబడతాడు. నిజమా కాదనే తర్వాత సంగతి తర్వాత సంగతి రాజుకు తలుసుకుంటే విచారణతోటి పనేంది, విచారణతోటి పనేంది రాజు తలుసుకుంటే చేయొచ్చు ఆ పని, కానీ చేయలే. దేవుని చేత నాటబడ్డాడు. దేవుని చేత నాటబడినటువంటి యోసేపు క్రమక్రమంగా ఫలించుకుంటా ఫలించుకుంటా ఫలించుకుంటా, నేనేమన్నా దేవుణ్ణా బ్రదరు, నేనేమన్నా దేవుణ్ణా అని అంటాడు. ఆది కాండము యాభై అధ్యాయము పంతొమ్మిదవ వచనం, యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా? చెప్పండి బ్రదరు, అన్నదమ్ములు అందరూ ఉంటే వాళ్ళతో అంటాడు, బ్రదర్స్ చెప్పండి, నేనేమన్నా దేవుని స్థానమందున్నానా అంటే అర్థం ఏంటంటే నేనేమన్నా దేవుణ్ణా? కాదు కదా. ఆయన నన్ను ముందుగానే ఇక్కడికి తీసుకొచ్చిండంటే ఆయన తీర్మానించుకొని తీసుకొచ్చిండు. ఎందుకంటే మిమ్మల్ని కాపాడటానికి. నేను దేవుణ్ణి అయితే కాదు కదా, మిమ్మల్ని కాపాడటానికి దేవుడు నన్ను ముందుగానే తీసుకొచ్చిండు. మీ కళ్ళకు దేవుడిగా కనపడతా ఉన్నానేమో, అది ఆయన తీర్మానం. ఆమేన్. దేవుడు తీర్మానించిండు. అన్నల తమ్ములకి, అన్నకి తమ్ముడు అంటే విడిచిపెట్టండి, తమ్ముడు విడిచిపెట్టండి, అన్నలకి దేవుడు ఏం చేసిండంటే యోసేపుని దేవుడిగా తీర్మానించిండు. వాళ్ళందరూ వచ్చి సాగిలపడి మొక్కుతారు, సాగిలపడి మొక్కుతారు.
నొక్కితే అప్పుడు అంటాడు, నేను దేవుని స్థానంలో లేను, దేవుని సీట్లో కూర్చొని లేను నేను, కాబట్టి మీరేం భయపడగాకండి, మీకు మీరు అనుకున్నట్టు ఏ హాని నేను తలపెట్టను. ఆమేన్. దేవుని స్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి దేవుడిచ్చినటువంటి గొప్ప ధన్యత. దేవుని స్థానమందు ఉన్నాడంట యోసేపు. అన్నదమ్ముల కళ్ళకి యోసేపు అలాగే కనపడతా ఉన్నాడు. ఆమేన్. దేవుడు మనకి కూడా ఇదే స్థితిని కలగజేస్తాడు మిగిలినటువంటి దేవుని ప్రజల ముందు. ఆయన యందు మనము వేరు పారాల, నిరీక్షణ కలిగి ఉండాల. మనకు ఆయన చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, ఈ రోజున యోసేపులాగా యోసేపులాగా నిరీక్షణ కలిగి ఉండండి. ఈరోజు వాగ్దానము మొదటి పేతురు గ్రంథము ఐదవ అధ్యాయము పదవచనము. తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధి అగు దేవుడు కొంచెము కాలము మీరు శ్రమపడిన పిమ్మట తాను మిమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. ఈ వచనంలో మన ఈరోజు మన దేవుని వాగ్దానము, తానే మిమ్మల్ని పూర్ణులనుగా చేసి స్థిరపరిచి బలపరచును. దేవుడు ఏం చేస్తాడంటే యోసేపుని పూర్ణునిగా మార్చి ఏ విధమైనటువంటి కొరత అనేది లేకుండా, ఏ విధమైనటువంటి లోటు అనేది రాకుండా పూర్ణునిగా మార్చి అన్ని విధాలుగా యోసేపు ఫలిస్తా ఉన్నాడు. మార్చి స్థిరపరిచి బలపరిచిన తర్వాత అంటూ ఉన్న మాట సహోదరులతోటి, నేను దేవుణ్ణా? కాదు కదా. మీ కళ్ళకి దేవునిలాగా కనపడితే అది ఆయన చేసిన తీర్మానం. లేఖనంలో చెప్పబడతా ఉంది. ఆయన స్థిరపరిచే ముందు శ్రమలు కలుగుతాయి కొంతకాలం. శ్రమలు ఆ దండలు శాలువాలు కాదు, శ్రమలు, తట్టుకోలేనంత శ్రమలు. మొదట మనం చెప్పుకున్నాం కదా, ఎందుకు వచ్చిన జీవితం రా ఇది, సచ్చినా బాగుండు అనేటువంటి ఆలోచనలలో ఆ శ్రమల్లో ఉంటాం మనం. ఆలోచనలు మనకు ఎదురైతాయి ఆ శ్రమను బట్టి. ఆ శ్రమలు ఈయన కలగజేసుకొని ఏం చేస్తారంటే చివరికి చివరికి మనుషుల ముందు దేవుని తర్వాత దేవుడు అంతటోడు. ఆయన చేయి పెడితే చాలు, ఇట్టే ఇట్టే ఏదో బంగారు పథకం తీసుకొచ్చేంతగా పరుగు వేగంతో సమస్యలు పరిగెత్తుతాయి. ఆమేన్. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ మనుషుల మీద ఉన్న శ్రమలో అక్కడ పోయి బంగారు పథకం తీసుకొని వద్దాము అనేంతగా పరిగెత్తుతాయి అంట. అంతటి శక్తిని ఆయన మన మీద ఉంచుతాడు.
ఇతరులకు మనల్ని దేవుడిగా నిర్ణయిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయ్యున్న తండ్రి, ఈ ఉదయకాలమందు స్థిరపరుస్తాను, బలపరుస్తాను, శ్రమలు కొద్ది దినములు మాత్రమే అని సెలవిచ్చిన నీ వాక్యములో తండ్రి, యోసేపును స్థిరపరిచిన విధముగా శ్రమల యందు యోసేపు వంటి విశ్వాసమును, యోసేపు వంటి బలమును ధరించుకొని నీవిచ్చేటువంటి మహిమ కలిగినటువంటి శ్రేష్టమైనటువంటి అయా ముందుకు కలగబోయే జీవితాన్ని పొందుకొనుటకు ఈ శ్రమలలో తండ్రి నీ కృపను మాకు నిరీక్షణగా ఉంచి నీ కృపలో తండ్రి మమ్మలను వర్ధిల్ల చేయమని, దీవించమని, ఆశీర్వదించమని మరొక మారు నీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠించుచున్నాను. నీ కృప చేత తండ్రి నీ ప్రజలను దర్శించి శ్రేష్టమైనటువంటి జీవితమును పొందుకున్న నిమిత్తము నీ పరలోకపు శ్రేష్టమైనటువంటి నామము మహిమపరచబడు నిమిత్తము మాతో మీరు నివాసము చేయుచు మీ కృప చేత నింపమని మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవునిసహవాసము మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.